మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీ ఎదుటకు తీసుకొని వచ్చి మీతో షేర్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉన్నది. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి యెహోవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు అరవై ఆరు ఇరవై కీర్తనలు అరవై ఆరు ఇరవై. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును కాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము ఏమని మాట్లాడుతుందంటే, కొన్ని వేల సంవత్సరాల నుండి కొన్ని వేల సంవత్సరాల నుంచి చెప్పబడినటువంటి మాట ఈ మాట. ఈ మాట ఏమని చెబుతుందంటే, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు. ఈ మాట కొన్ని వేల సంవత్సరాల క్రితం పరిశుద్ధాత్మ దేవుడు కొంతమంది భక్తుల ద్వారా రాపిచ్చినటువంటి మాట బైబిల్లో ఏమో తెలియజేస్తుందంటే, దేవుడు నా ప్రార్థనలను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, నా యొద్ద నుండి తన యొక్క కృపను తొలగింపలేదు. చాలా మంది క్రైస్తవ జీవితంలో అనేక సంవత్సరాల నుండి వారు ఒక విషయమై ప్రార్థిస్తూనే ఉంటారు, ప్రార్థిస్తూనే ఉంటారు. అట్లా ప్రార్థిస్తున్నటువంటి వారికి ఈరోజు వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే, ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కృంగిపోగాకు. ఈ వాగ్దానం నీతో మాట్లాడుతుంది. ఏమని? నువ్వు ఒక విషయం కొరకు అనేక సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నావు కదా, నీకు ఉద్యోగం కావాలని కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నావు కదా, నీకు సంతానం కావాలని కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నావు కదా, నీకు మంచి గృహము కావాలని కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నావు కదా, నీ వీసా అప్రూవ్ అవ్వాలని కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నావు కదా, నువ్వు వేరే దేశంలో సెటిల్ అవ్వాలని చెప్పి ప్రార్థిస్తున్నావు కదా. ఆ ప్రార్థనలు ఎక్కడికి వెళ్ళిపోలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నా మాట కాదు కానీ బైబిల్లోనే రాయబడింది. ఏమని ఉంది? దేవుడు నా ప్రార్థనలను త్రోసివేయలేదు, దేవుడు నా ప్రార్థనలను విడిచిపెట్టలేదు, దేవుడు నా ప్రార్థనను ఆలకిస్తున్నాడు అని ఈరోజు వాగ్దాన సందేశము నీతో మాట్లాడుతుంది. నా యొద్ద నుండి తన యొక్క కృపను తీసివేయలేదు. దేవుని యొద్ద నుండి, దేవుని యొద్ద నుండి, ఆయన యొద్ద నుండి వచ్చే కృప నీ నుండి తీసివేయబడలేదు. దేవుని కృప ఎప్పుడు మన నీడ వల్లనే మనల్ని కాపాడుతూ వస్తుంది. అంత మాత్రమే కాదు కానీ ఇవన్నీ చేసిన దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే, ఆయనను సన్నుతింపబడుగాక. ఆయన సన్నుతించబడాలి, దేవుని నామం మహింపరచబడాలి. ఎందుకని? ఆయన మన ప్రార్థనలను త్రోసివేయలేదు, ఆయన కృప మన నుండి తీసివేయలేదు. కాబట్టి ఎప్పుడు మనం ఆయనను సన్నుతించే వారంగా, మహింపరిచే వారముగా, ఘనపరిచే వారముగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలని ఈరోజు దేవుని యొక్క వాగ్దానము తెలియజేస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నిరుత్సాహపడి ఉన్నావేమో, నీవు సొమ్మసిల్లిపోయి ఉన్నావేమో. దేవునికి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఈరోజు వాగ్దానం నీతోనే మాట్లాడుతుంది. విను, ఏమని మాట్లాడుతుంది? బైబిల్లో నుండి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. ఆయన నీ ప్రార్థనను ఆలకించి ఉన్నాడు. నీ ప్రార్థనకు జవాబు వచ్చే సమయం దగ్గరకు వస్తుంది. ఆ సమయం దగ్గరకు వస్తున్నప్పుడు నీవు దాని నుండి తొలగిపోమాకు, జాగ్రత్తగా నిలబడి ఉండు. ఎక్కడ వేసిన కొంబలి అక్కడ ఉన్నట్టు అని సామెత అంటారు. అట్లానే నీవు విశ్వాసంలో ఎక్కడి నుండి మొదలు పెట్టావో, ఏ విధంగా విశ్వాసంలో ఉన్నావో, స్టార్టింగ్ దశలో ఎంత విశ్వాసం కలిగి ఉన్నావో, ఆ దీవెన పొందుకునే సమయం వరకు అదే విశ్వాసం నీవు కలిగి ఉన్నావా లేదా మెమరైజ్ చేసుకో. ఒకవేళ ఆ విశ్వాసం నుండి నువ్వు తొలగిపోతే ఈ వాగ్దానం నీతో మాట్లాడుతుంది. ఆయన నీ విజ్ఞాపనను తోసివేయలేదు, ఆయన తన యొక్క కృప నుండి నేను తన యొక్క కృప నీ నుండి తీసివేయలేదని వాగ్దాన సందేశము తెలియజేయుచున్నది. ఈ యొక్క వాగ్దాన సందేశము దేవుడు ఆశీర్వదించును గాక. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా? మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తాము. మా యొక్క mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.